నగరపాలక సంస్థ పరిధిలో డ్రైన్లపై ఆక్రమణలు ఇష్టానుసారంగా చేస్తున్నారని, ఫలితంగా ప్రస్తుత వర్షాలకి డ్రైన్లు బ్లాక్ అయి వర్షం నీరు ఇళ్లలోకి, లోతట్టు ప్రాంతాలకి చేరి స్థానిక ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయని కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. ఆదివారం జీటీ రోడ్డు, శ్రీనివాసరావు తోట, పాత గుంటూరు, బాలాజీనగర్ తదితర ప్రాంతాల్లో పర్యటించి డ్రైన్ల ఆక్రమణలపై అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసి వెంటనే తొలగించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు. నగరంలో డ్రైన్లపై ఆక్రమణల్ని పట్టణ ప్రణాళిక, ఇంజనీరింగ్, ప్రజారోగ్య అధికారులు సమన్వయంతో తొలగించాలని అన్నారు. ఆక్రమణల వలన డ్రైన్లు బ్లాక్ అయ్యి వర్షం నీరు రోడ్ల మీదకి, ఇళ్లలోకి వచ్చి ప్రజల్ని ఇబ్బందులకి గురి చేస్తుందని అన్నారు. ప్రధాన డ్రైన్లను కూడా వివిధ వ్యాపారాల పేరుతో ఆక్రమణ చేసుకుని వ్యాపార వ్యర్థాలు డ్రైన్లలో వేస్తున్నారని, అధికారులు ఏం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం నాటికి ఆక్రమణలు తొలగించాలని, లేకుంటే సంబంధిత అధికారులు, సచివాలయ కార్యదర్శులపై శాఖపరమైన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ప్రజలు కూడా తమ వ్యాపార సముదాయాలని తప్పనిసరిగా డ్రైన్ కి వెనక వైపు మాత్రమే ఏర్పాటు చేసుకోవాలని, ఇక నుంచి డ్రైన్ల మీద డ్రైన్ కి ముందుగా వచ్చి ఏర్పాటు చేసుకుంటే వెంటనే తొలగించడం జరుగుతుందని అన్నారు. అనంతరం లాల్పురం రోడ్లోని ఓ ప్రైవేటు బంకులో మీటర్ ఏర్పాటు చేయడానికి ముందే ట్యాప్ కనెక్షన్ చేసి ఉండటం గమనించి సంబంధిత ఇంజనీరింగ్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణం ట్యాప్ కనెక్షన్ ని తొలగించాలని, నిబంధనల మేరకు విధులు నిర్వహించకుండా వ్యవహరిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.